జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై, గో మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈరోజు స్వామీజీలు, పీఠాధిపతులు, అలాగే హిందూ బంధువులు అందరూ కూడా మేము రాజానగరం పోలీస్ స్టేషన్ దగ్గరికి ఎందుకు వచ్చామంటే, హిందూ బంధువులారా, మన ధర్మం, మన దేశం రెండు పక్కల నుంచి, ఇరువైపుల నుంచి కూడా మన ధర్మాన్ని నాశనం చేస్తున్నారు అన్ని మతస్థులు, అది మీకు తెలిసిందే. అలాగే కాకుండా మనం ఎంతగానో తల్లి తర తల్లిగా పూజించేటువంటి మన గోమాతను గోవధకు తరలిస్తుంటే అక్రమంగా హిందూ బంధువులు మేము అడ్డుకోవడంతో, అక్కడ ఆఫ్ చేయడంతో వ్యాన్ని, దాని మీద మళ్ళీ వన్ టు వాళ్ళు కాల్ చేసి మేము చెప్పి అన్ని విధాలుగా కష్టపడి చెమటోర్చి ధర్మాన్ని కాపాడుకోవాలి, గోమాతను కాపాడుకోవాలని చెప్పి మేము అక్కడ పోరాడితే అటువంటి గోమాతల్ని ఎక్కించేసి, గోదావరితో ఎక్కించేసి వ్యానులో గాలి ఆడుకోకుండా ఉన్నటువంటి ఆ వ్యాన్ని పోలీసు వారు వెంటనే అది ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి చేర్చేశారు. ఇది చాలా దుర్మార్గం, చాలా బాధాకరం. ఇది చట్టం పనిచేస్తుందా లేకపోతే ఎవరైనా ఈ డిపార్ట్మెంట్ వారిని ఒత్తిడికి గురి చేస్తున్నారని తెలియట్లేదు. కాబట్టి దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, అలాగే ప్రతి డిపార్ట్మెంట్ వారు కూడా కానీ హిందూ బంధువులు మాకు, స్వామీజీలకు అందరికీ దయచేసి సహకరించి మేము మా ధర్మం కోసం మా ప్రాణ త్యాగాలకు సిద్ధపడి మేము ధర్మం కోసం పనిచేస్తున్నాం. దయచేసి మీరు మాకు సహకరించండి. మేము ఎక్కడైనా సరే గోవుని, గోమాతని మేము కాపాడుకోవాలని ప్రయత్నించినప్పుడు మాకు దయచేసి మీరు సహకరించి సపోర్ట్ చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. లేనిచో మేము చేయాల్సిన ధర్నాలు కానీ నిరసనలు కానీ మేము తర్వాత మేము చేసుకుంటాం. ఇది బెదిరింపు కాదు, మా ధర్మ పోరాటం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై గోమాతాకి.